మేషరాశి వారికి రాబోయే 2026వ సంవత్సరంలో వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుంది వివిధ కేటగిరీ వాళ్ళకండి, విద్యార్థులకి, ప్రేమలో ఉన్నవారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, రైతులకి, అదేవిధంగా విదేశీయానం, ఈ యొక్క సంతాన సంబంధమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్, ప్రాపర్టీ సంబంధం, కుటుంబ సంతోషానికి సంబంధించిన విషయాలు, ప్రాపర్టీ సంబంధం, రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. 2025వ సంవత్సరంలో ఎక్కువ కష్టాలు, ప్రమాదాలు, ప్రకృతి విలయాలు, ఆర్థిక ఒత్తిడిని చాలామంది చవి చూశారండి వారి జీవితాల్లో. మరి ఎలా ఉండబోతుంది 2026 సంవత్సరం అనేది మనము చూద్దాం. ముఖ్యంగా 2025 అన్నప్పుడు సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడాను నెంబర్స్ కనుక మనం యాడ్ చేసుకుంటూ వెళ్తే 2 + 0 + 2 + 5 = 9 అవుతుంది. 9 అంటే ఏంటి? మార్స్, కుజుడు అంటే దూకుడు, గొడవలు, ఫైటింగ్. సో ఇట్లాంటివి ఎన్నో రకమైన మనం చూసామండి, ప్రమాదాలు, సడన్ థింగ్స్ చూసాము. మళ్ళీ 2026 అంటే 2 + 0 + 2 + 6 = 1 అంటే రవి అవుతారండి. కాబట్టి సో లీడర్షిప్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి. ఏది ఏమైనా కూడా 2026 సంవత్సరంలో పరిస్థితులు మెరుగవుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శనిచరుడు స్థిరంగా ఉంటారు మీనరాశిలో. మేషరాశి వారికి సాడే సాతి అంటాం కదా, ఏలినాటి శని కొనసాగుతుందండి. ఏప్రిల్ 1, 2025 తేదీన మొదలైంది కదా, 2.5 సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి సో ఏలినాటి శని అనేది కొనసాగుతుంది. కాకపోతే 2025వ సంవత్సరంలో జరిగిన కష్ట నష్టాల నుంచి కోలుకునే బలాన్ని మాత్రం ఈ యొక్క శని ఇవ్వబోతున్నారు ఈ యొక్క రాశిలో. ఎందుకు అంటే ఈ యొక్క రాశ్యాధిపతి గురుగ్రహము సో జూన్ 2వ తారీఖు నుండి ఆయన బలమైన క్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. ఆ ఇంటి ముందర బలంగా అవుతున్నారు. మరి అదేవిధంగా రాహుకేతువులు 2026 చివరి వరకు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా రాహువు కుంభంలోనే ఉంటారు, కేతువు ఈ యొక్క సింహరాశిలో ఉంటారండి. ఈ యొక్క రాహుకేతుల ప్రభావం అనేది 2026లో ఎక్కువగా ఉంటుంది. 27వ సంవత్సరంలో రాశులు మారుతారు కాబట్టి సంవత్సరాంతంలో 27లో ఎక్కువగా వారి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరి ఉద్యోగము, ధనము, ఆస్తి వీటి పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ఉద్యోగ స్థానం అంటే 10వ స్థానం కదా. మేషరాశి వారికి 10వ స్థానాధిపతి శని, 10వ స్థానం మకరం అవుతుంది. మకరం మీద ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటుందయ్యా అంటే జూన్ 2వ తారీఖు నుండి ఈ యొక్క గురుగ్రహము దశమం మీద దృష్టి పెడుతూ ఉంటారు, ఉచ్చక్షేత్రం నుంచి దృష్టి పెడుతూ ఉంటారు. అంటే ఏంటంటే కొత్త ఉద్యోగం లేదు అని అంటే న్యూ జాబ్ కానీ, కొత్త ఇంప్రూవ్మెంట్ కోసం కొత్త వృద్ధి అవకాశాలు, లేదంటే ఆదాయంలో మార్పు పొందుతారు. ఎందుకంటే జూపిటర్ అంటే గురుగ్రహము ఎన్హాన్స్ చేసే గ్రహం.